శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. REMEDIAL ASTROLOGY ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. యథావిధిగా అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలలో 39వ నామం కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత అనబడేటువంటి నామం యొక్క విశిష్టతని, విశేషాలని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలలో ఈ పేరు కూడా 16 అక్షరాలని కలిగినదే. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్వితాయై నమః అని పలకాలి. ఈ నామం యొక్క భౌతికార్థానికి మనం ఒక్కసారి విశ్లేషణ చేస్తే కామ ప్లస్ ఈశ కామేశ అంటే కామేశ్వరునికి మాత్రమే, జ్ఞాత అంటే తెలిసిన, సౌభాగ్య అంటే సౌభాగ్యవంతమైన, మార్దవ అంటే మృదువైన, ఊరుద్వయ అంటే తొడల జంటని, అన్విత అంటే కలిగినది అనేటువంటి భౌతికార్థాన్ని మనం చెప్పుకోవచ్చు. కామేశ్వర అనే పదప్రయోగం ఎప్పుడు వచ్చినా సృష్టి సంకల్పం కలిగినటువంటి శివునిగా మనం అర్థం చేసుకోవాలి. కనుకనే సోయకామయత బహుశ్యాం ప్రజాయే ఏతి అని శృతివాక్యం పలుకుతూ ఉన్నది. దీన్ని ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒకసారి పరమేశ్వరుడికి ఒక కోరిక కలిగిందట. అదేమిటండి అంటే ఒంటరిగా ఒక్కడిగా ఉన్న తాను ఎక్కువ మందిగా అవ్వాలి అని అనుకున్నాడట. ఆ కోరిక ప్రకారమే యావత్ ప్రపంచమంతా కూడా సృష్టించబడింది అని చెప్పుకోవచ్చు. ఇలా ఎక్కువ మందిగా అవ్వాలనే కోరిక, కామం నిండుగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి కామేశ్వరుడు అని, ఆ కామాన్ని మహాకామం అని మనం అనుకోవచ్చు. అందుకు సహకరించినటువంటి ఆయన శక్తిని మహాకామేశ్వరి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ అమ్మవారిని కేశాల నుండి నాభి వరకు గత నామాలలో మనం వర్ణించడం జరిగింది. గత నామాలలో ఉన్న అవయవాలన్నింటికీ కూడా ఉపమానాలు ఎన్ని చెప్పినా ప్రస్తుత నామంలో మాత్రం ఉపమానం చెప్పడం లేదు. ఎందుకంటే అంటే కేవలం సర్వజ్ఞుడైనటువంటి కామేశ్వరునికి మాత్రమే తెలిసినటువంటి లావణ్యము లాలిత్యము కలిగిన సౌభాగ్యవంతమైన ఊరువులు అని ఊరుకున్నారు వ్యాసుల వారు.
కనుక ఈ సౌభాగ్య మార్ధవాల సంధానకర్త్రి అయినటువంటి ఆ అమ్మవారు అయ్యవారికి మాత్రమే సమగ్రంగా తెలిసేది అనేటువంటి అర్థం ఈ నామం ద్వారా బహిర్గతమవుతూ ఉన్నది. స్వస్తి. మరొక నామ విశేషంతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. నమస్కారం.